సైంటిఫిక్ ఆరా స్కానర్తో ఎలా చూస్తామంటే, పుట్టినటువంటి శిశువు ఎవరైతే ఆడగాని మొగగాని ఎవరైనా పాపైనా బాబు అయినా వాళ్ళ సెలైవా శాంపుల్ తీసుకొని స్కానర్లో పెట్టి వాళ్ళు ఒక పది పేర్లు అనుకుంటున్నారు, వాళ్ళకి నచ్చిన పేర్లు అన్నప్పుడు ఈ ఆరా స్కానర్తో చెక్ చేయొచ్చండి. చెక్ చేసి పేరు పెట్టినట్లయితే ఇది పాజిటివ్ ఉందా, ఇది ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ ఉందా, హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉందా పేరు అనేటటువంటిది ఐడెంటిఫై చేయొచ్చండి ఆరా స్కానర్తో. చేసి వాళ్ళకి ఈ యొక్క పేరు పెట్టుకున్నట్లయితే వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలు రావడానికి ఆస్కారం ఉండదు. చాలామంది కొన్ని వందలాది మందికి సుమారుగా పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే సైంటిఫిక్ ఆరా స్కానర్ సుమారుగా పదహారు సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను. పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు జాతకం గురించి నా దగ్గరకు వస్తుంటారు. అలా ఎక్క వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇలా పేర్లు పెట్టించుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా దీన్ని నమ్మి పెట్టుకుని పెట్టించుకుంటున్నారు. వాస్తవంగా వాళ్ళు ఉదాహరణకి వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు, ఏదో మహారాష్ట్రలో ఉన్నారు, లేదంటే బాంబేలో ఉన్నారు అంటే, లేదా ఆంధ్రలో ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు ఇక్కడ రాలేని పక్షంలో వాళ్ళు వాళ్ళ సెలైవను ఇలాంటి బాక్సుల్లో ఇలాంటి బర్డ్స్లో పెట్టి ఇలా అంటించి ఇది వారం రోజుల వరకు ఉంటుందండి. ఈ సెలైవ బాబు యొక్క సెలైవ అంటించి బర్డ్స్కి అంటించి ఇలా పెట్టేస్తే ఇది వారం రోజుల వరకు పనికి వస్తుంది. ఈ సెలైవ ఇక్కడ నాకు కొరియర్లో పంపించారు చాలామంది. ఈ కొరియర్లో పంపిస్తే దీన్ని నేను వాళ్ళు ఏమేం పేర్లు అనుకుంటున్నారో నాకు లిస్టు పంపించేస్తే ఏ పేరు వాళ్ళకి సూటబుల్ అనేటటువంటిది నేను వాళ్ళకి చెప్పి పంపించాను. హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ పేరు ఇది, ఇది పెట్టుకోవచ్చు, ఇది పెట్టుకోవడం వల్ల ఎలాంటి జీవితంలో ఎలాంటి డిస్టర్బెన్స్ జరగవు అనేటటువంటిది వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అంటే ఒక నమ్మకం అనేటటువంటి ఉంటుందండి. ఎందుకంటే జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు హిందువులందరూ కూడా నమ్ముతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక ఏదైనా ఒకటి మంచిది జరుగుతున్నప్పుడు సంతోషమైనటువంటి వెలకట్టలేమండి. అంటే వాళ్ళకు ఒక ఉత్సాహం ఉంటుంది దాంట్లో, ఇది మంచి పేరు పెట్టాను మా అబ్బాయికి, మా అమ్మాయికి మంచి పేరు పెట్టాను, దీనివల్ల మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక ఆనందం ఎవరికైనా ఉంటుంది సర్వసాధారణంగా. ఒక మంచి పని చేశామంటే చిన్న మంచి జరిగినా పెద్ద మంచి జరిగినా తన పిల్లల గురించి తన సంతానం గురించి ఒక మంచి పని చేసినప్పుడు ఒక వాళ్ళకు తృప్తినిస్తుంది, చేసిన వాళ్ళకు తృప్తినిస్తుంది, చేసుకున్న వాళ్ళకు కూడా తృప్తినిస్తుంది.